Welcome to saikrishna official. చూడండి, ఎడగారు నాటేసినాం. ఇక వరి ఇంకా నెల రోజులు అయితే కోసేది, మూడు నెలలు అవుతుంది. మూడు నెలలకే వరి ఈ వానాకాలం కాబట్టి వానలు పడుతున్నాయి కాబట్టి తడి మానిపినాం. మానిపినా కూడా వర్షాలకు, కోతులకు, అడవి పందులకు, చూడండి, దూర పిచ్చుకలకు చూడండి వడ్లే లేవు. ఇక రైతు కష్టాలు ఇట్లా ఉంటాయి. చూడండి, రైతే రాజు దేశానికి. కానీ రైతు కష్టపడి నాటేసి మళ్ళీ చేతికి పంట చేతికి పంట వచ్చేదాకా కష్టాలే అండి. ఏదో అనుకుంటారు కానీ రైతుకు, దేశానికి రైతు వెన్నుముక. అలాంటి రైతు ఇలా చూడండి, మొత్తం ఎండబోసినట్టు తొక్కినాయి కోతులు. ఒక దానికి తోడు వాన, మొత్తం మొలకొత్తట్టుంది. చూడండి, కూర పిచ్చుకలు ప్లస్ అడవి పందులు తొక్కుతున్నాయి. వానాకాలం వేసిన నాటు కూడా మొత్తం బొర్రుతున్నాయి అడవి పందులు. దానికి తోడు ఏంటంటే మన ప్రజలు ఏం చేస్తారంటే అడవిని అనేది నాశనం చేస్తారు నాశనం చేస్తున్నారు అడవిని. దానికి తోడు మూగజీవాలన్నీ పొలం మీద పడి ఏడుస్తూ అంతా నాశనం చేస్తున్నాయి. ఓకే, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతు కష్టాలు ఇలా ఉంటాయి. ఎట్లనో ఏమో మరి, ఎప్పుడు కొత్త ఎలానో నష్టపోయినట్టే ఎడగారు.